ప్రియమైన భక్తులారా, ఈరోజు మనం Vinayaka Chavithi సందర్భంగా వినాయకుడి పుట్టుక కథ, అత్యంత పవిత్రమైన కథను వినబోతున్నాం. మీరు వినే ప్రతి మాటను ఒక సినిమాలాగా ఊహించుకోండి. మరి ప్రారంభిద్దామా? అందరికీ నమస్కారం. మన శ్రీమాత డివోషనల్ అఫీషియల్ ఛానల్కి స్వాగతం. కైలాసంలో పార్వతీ అమ్మ తన మందిరంలో స్నానం చేయబోతుంది. ఆమె అనుకుంటుంది, నన్ను ఎవరూ అంతరాయం కలిగించకుండా తలుపు దగ్గర రక్షకుడు ఉండాలి అని. ఆమె తన శరీరంపై ఉన్న పసుపుతో ఒక ముద్ద తీసుకొని ఎంతో ప్రేమతో ఒక చిన్నారి రూపాన్ని తయారు చేసింది. ఆ పసుపు ముద్ద క్రమంగా ఒక బంగారు వర్ణంలో ప్రకాశవంతమైన బాలుడిగా మారిపోయింది. పార్వతీదేవి ఆనందంతో అతనికి జీవం ఇచ్చింది. ఆ చిన్నారి కళ్ళు తెరిచి అమ్మ అని పిలిచాడు. ఆమె గర్వంగా, నా బిడ్డ, నువ్వు నా సంతానం, నీ పేరు వినాయకుడు. ఇప్పుడు నువ్వు ఈ తలుపు దగ్గర కాపలాగా ఉండాలి. ఎవరైనా లోపలికి రావాలి అనుకుంటే నువ్వు ఆపాలి అని పార్వతీదేవి వినాయకుడితో చెప్పింది. వినాయకుడు ఆనందంగా, అమ్మ, నీ మాట నా ఆజ్ఞ అని చేతులు జోడించి పార్వతీ అమ్మ ఆజ్ఞను పాటిస్తూ తలుపు వద్ద నుంచున్నాడు. ఆ సమయంలోనే శివుడు వచ్చాడు. లోపలికి వెళ్ళాలి అన్నాడు. కానీ వినాయకుడు పార్వతీ అమ్మ ఆజ్ఞను గుర్తు చేసుకొని శివుడి మార్గం అడ్డగించాడు. శివుడు ఆశ్చర్యపోయాడు. ఎవరివి నీవు? పార్వతీ గృహంలోకి నేనే లోపలికి వెళ్ళకూడదా? వినాయకుడు ధైర్యంతో ఇలా అన్నాడు, నాన్నగారు అయినా అనుమతి లేకుండా లోపలికి వెళ్ళరాదు. నేను నా పార్వతీ అమ్మ ఆజ్ఞ విని కాపలాగా ఉన్నాను. ఇప్పుడు శివుడు కోపంతో తన గణాలను పిలిచాడు. గణాలు వినాయకుడిపై దాడి చేశారు. కానీ చిన్న వయసులో ఉన్న వినాయకుడు యోధుడిలా వారిని ఎదుర్కొన్నాడు. ఒకరిని కాదు, వందల మందిని ఓడించాడు. ఇంకా శివుడే స్వయంగా యుద్ధానికి దిగాడు. ఆ దివ్య శక్తుల సమరంలో చివరికి శివుడు తన త్రిశూలాన్ని ప్రయోగించాడు. పార్వతీదేవి స్నానం ముగించుకొని బయటికి వచ్చి ఈ దృశ్యం చూసింది. శివుడా, నీవు నా సొంత పుత్రునిపై త్రిశూలాన్ని ప్రయోగిస్తావా? ఇంత చిన్న బాలుడి పైన త్రిశూలాన్ని ప్రయోగిస్తావా అంటూ అడుగుతూ గర్జించింది. పార్వతీదేవి కోపంతో సృష్టి అంతా నాశనం అవుతుందని భయపడ్డ దేవతలు శివుణ్ణి వేడుకున్నారు. శివుడు వెంటనే అన్నాడు, ఈ తప్పును సరిచేస్తాను అని. గణాలు బయలుదేరి వెళ్ళగా మార్గ మధ్యలో ఒక ఏనుగు కనిపించింది. వారి దగ్గరికి వచ్చి దాని తలను తీసుకొని వచ్చారు. ఆ తలను వినాయకుడు శరీరానికి అమర్చారు. అద్భుతం జరిగింది. వినాయకుడు మళ్ళీ లేచి నిలబడ్డాడు. అందరూ ఆశ్చర్యంతో చూశారు. పార్వతీదేవి కన్నీళ్లు తుడుచుకుంది. పార్వతీదేవి వినాయకుడిని చూసి ఎంతో సంతోషించింది. ఆ రోజు నుండి వినాయకుడు గజాననుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు అని ప్రసిద్ధి చెందాడు. శివుడు సర్వలోకాలకు ఒక వరం ప్రకటించాడు. ఎటువంటి శుభకార్యమైనా, యాగమైనా, పూజ అయినా మొదటగా వినాయకుడికి పూజ చేస్తేనే సాఫల్యం పొందుతారు అని. అప్పటి నుండి మనమందరం ఏ శుభకార్యాలైనా మొదలుపెట్టే ముందు వినాయక పూజ చేస్తూ వస్తున్నాం. వినాయకుడు తొలి పూజ్యుడు అర్హతని ఎలా పొందాడు అనేది కూడా కథ ఉంది. మీరు ఆ కథ కూడా వినాలి అనుకుంటున్నారా? అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ స్టోరీ వినిపిస్తాను. భక్తులారా, ఇదే మన వినాయక చవితి మహాకథ. ఈ కథ వినడం ద్వారా మనలో ఉన్న అహంకారం తొలగిపోతుంది, అడ్డంకులు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మనమంతా భక్తితో పలుకుదాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీకు ఇంకా ఎలాంటి పురాణ కథలు కావాలో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching my video.